అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శివారాధనకు విశిష్టమైన ఎంతో శక్తివంతమైన కార్తీక మాసం ఈ నెల అక్టోబర్ 22వ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమై నవంబర్ 20వ తేదీతో కార్తీక మాసం ముగుస్తుంది. ఈ నెలలో పరమేశ్వరుడిని విశేషమైన భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. కార్తీక మాసానికి ఉన్నంత శక్తి మరే మాసానికి ఉండదని, ఈ కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది, విశిష్టమైనదని స్కందపురాణంలో పేర్కొన్నారు. ఈ కార్తీక మాసం అత్యంత మహిమాన్వితమైన మాసంగా అభివర్ణించారు. ఈ మాసమంతా పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, వనభోజనాలు ఇలా భక్తి పారవశ్యంతో మునిగిపోతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో నది స్నానాలు చేయడము, వనభోజనాలు చేయడం ద్వారా అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. కాబట్టి కార్తీక మాసం వచ్చేలోపు ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. కార్తీక మాసం నెల రోజులు ఏ నియమాలు పాటించాలి, ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఏం చేయాలి, కార్తీక మాసంలో తినకూడని ఆహారం ఏమిటి, కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, అలాగే వాటి విశిష్టత గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కార్తీక మాసం నెల రోజులు ఆడవారు తెల్లవారుజామున నిద్ర లేచి చన్నీటితో స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఉదయం దీపారాధన చేయడం కుదరని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసం నెల రోజులు ఇంట్లో దీపారాధన చేయడం కుదరకపోతే ప్రతి కార్తీక సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నది స్నానాలు చేయాలి. ప్రతిరోజు నది స్నానాలు చేస్తే 1000 రెట్ల పుణ్య ఫలితం కలుగుతుంది. అయితే ప్రతిరోజు నది స్నానాలు చెయ్యలేము కాబట్టి కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ గంగాజలం తెచ్చుకొని భద్రపరచుకోండి. అలాగే ఈ కార్తీక మాసంలో పుణ్యనదుల దగ్గర దీపాలు వెలిగించండి. ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు తులసిని తప్పకుండా పూజించాలి. ఈ నెలల్లో చేసే తులసి పూజలకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. కాబట్టి ఆడవారు తప్పనిసరిగా తులసి దగ్గర దీపాలు వెలిగించి తులసి మాతకు ప్రదక్షిణాలు చేయండి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయకు ఎక్కువ వెళ్ళండి. అలా ఎందుకంటే ఈ నెల రోజులు పాటు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడంట. కాబట్టి కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి శివుడిని దర్శించుకుంటే శివయ్య ఆశీర్వాదం తక్షణమే కలుగుతుంది. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బిల్వదళాలతో శివుడిని పూజించండి. లేదా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి బిల్వదళాలతో స్మరించండి.
సమర్పించండి. కార్తీక మాసంలో బిల్వదళాలతో శివుడిని పూజిస్తే సర్వలోక ప్రాప్తి కలుగుతుందని, ఆ పరమేశ్వరుడు త్వరగా ప్రసన్నుడై కొంగు బంగారంలా సర్వ సౌకర్యాలను ప్రసాదిస్తాడని నమ్మకం. కాబట్టి ఆ శివయ్యను బిల్వదళాలతో పూజించి శివయ్య అనుగ్రహాన్ని సులభంగా పొందండి. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడిని దర్శించి భోజనం చేయవచ్చు. కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే ఆ పరమేశ్వరుడు త్వరగా అనుగ్రహించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడంట. ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయండి. సాధారణంగా శివలింగానికి అభిషేకం చేస్తేనే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ కార్తీక సోమవారం చేసే అభిషేకానికి మాత్రం కొన్ని వేల రెట్ల పుణ్యఫలితం లభిస్తుందంట. ఈ కార్తీక మాసంలో మొత్తం 4 సోమవారాలు వచ్చాయి. అక్టోబర్ 27వ తేదీన మొదటి సోమవారం వచ్చింది. నవంబర్ 3వ తేదీన రెండవ కార్తీక సోమవారం, ఇక నవంబర్ 10వ తేదీన మూడవ కార్తీక సోమవారం, అలాగే నవంబర్ 17వ తేదీన నాలుగవ కార్తీక సోమవారం. ఈ 4 కార్తీక సోమవారంలో ప్రతి ఒక్కరి ఇంట్లో శివుడిని పూజించి శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. అలాగే తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి. అలాగే ఈ కార్తీక సోమవారంలో ఖచ్చితంగా ఉసిరి దీపాలు వెలిగించాలి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైనది ఈ మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు దీపారాధన చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయని పండితులు తెలియజేశారు. కోటి సోమవారం రోజు ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోషకాలంలో ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత ఆలయానికి వెళ్ళాలి. శివాలయంలో దీపం వెలిగించి శివయ్యను దర్శించుకుంటారు. నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం విరమిస్తారు. ఇలా చేయడం వల్ల కోటి సోమవారాలు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. పూజ చేసేటప్పుడు ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి. కోటి సోమవారం పూజ చేస్తే శాంతి, ఆనందం, ఐశ్వర్యం లభిస్తాయని భక్తుల విశ్వసిస్తారు. కోటి సోమవారం రోజు ఉపవాసం చేస్తే శతకోటి పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్ముతారు. అలాగే ఈ రోజు శ్రీ మహావిష్ణువు కూడా పూజిస్తారు. సాలగ్రామ రూపంలో ఉన్న విష్ణువును ఆరాధిస్తారు. ఈరోజు సాలగ్రామాలను పూజించి బ్రాహ్మణులకు దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుంది. కొందరు కోటి సోమవారం రోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తారు. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కోటి సోమవారం ఆధ్యాత్మిక పరంగా చాలా పవిత్రంగా భావిస్తారు. ఈరోజు ఉపవాసం ఉంటే శివకేశవుల ఆశీర్వాదం లభిస్తుందని నమ్ముతారు. ఈరోజు చాలామంది వనభోజనాలు చేస్తారు. ముఖ్యంగా కోటి సోమవారం రోజు ఉసిరి చెట్టు కింద కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులతో కలిసి ఆనందంగా వనభోజనాలు ఆచరిస్తారు. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు కొన్ని ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. కార్తీక మాసం పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లిపాయ, ఇంగువ, ముల్లంగి, దుంపలు, వంకాయ, మునక్కాయ, గుమ్మడికాయ, అనపకాయ, పుచ్చకాయ, వెలగపండు, ఉలవలు ఇలాంటి ఆహార పదార్థాలు అసలు తినకూడదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే అష్టమి తిథి నాడు కొబ్బరి తినకూడదు. అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదు. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే పండుగలు, వాటి విశిష్టత గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 23వ తేదీ గురువారం నాడు భగిని హస్త భోజనం జరుపుకోవాలి. భగిని హస్త భోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి మీ చేతుల మీదుగా మీ సోదరులకు భోజనం వడ్డించాలి. తద్వారా మీ సోదరుల ఆయుష్ పెరుగుతుందంట. ఇక అక్టోబర్ 25వ తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. ఈ నాగుల చవితి నాడు నాగుల పుట్టలో పాలు పోసి పుట్టకు 5 ప్రదక్షిణాలు చెయ్యండి. లేదా జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేసి నమస్కారం చేసుకోండి. ఇక భయంకరమైన కాలసర్ప దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే నవంబర్ 1వ తేదీన శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి వచ్చింది. శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి రావడం చాలా విశేషం. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రల నుండి మేలుకుంటాడట. కాబట్టి ఈ రోజున ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించి ఒక పూట ఉపవాసం ఉంటే 1000 యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందంట. ఇక నవంబర్ 2వ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి నవంబర్ 2వ తేదీన క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి వివాహం చేస్తారు. తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తూ, ఉసిరి మొక్కను శ్రీ మహావిష్ణువుగా భావిస్తూ తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి వివాహం జరిపిస్తారు. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపాలు వెలిగించి తులసిని విశేషంగా పూజించాలి. ఇక నవంబర్ 5వ తేదీ బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు కేదారేశ్వర నోములు నోచుకోవాలి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ పుణ్యనదుల్లో స్నానం చేసి శివుడికి ప్రత్యేక పూజలు చేయాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించి శివుడిని పూజించాలి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు రాత్రి పున్నమి వెలుగుల్లో కార్తీక దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ఇక నవంబర్ 20వ తేదీన అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం చివరి రోజున పోలీస్ వర్గంగా పరిగణిస్తారు. ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసిన వారు, నదీ స్నానాలు ఆచరించిన వారు ఆ పుణ్య ఫలితం పూర్తిగా దక్కాలంటే కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ 20వ తేదీన పోలీస్ వర్గం నాడు మహిళలు తెల్లవారుజామున నిద్రలేచి అరటి దొప్పల్లో 30 ఒత్తులతో దీపం వెలిగించి నదుల్లో వదలాలి. ఇలా చేయడం ద్వారా కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివాలయాల్లో దీపారాధన చేసి వారికి విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజు ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారం దానం చేయడం, వస్త్రదానం చేయడం ద్వారా శివయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపదానం చేయాలి. ఇక ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం నారికేళ్ళ దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ్ళ దీపం అని అంటారు. ఈ విధంగా శివుడిని పూజించి అష్టైశ్వర్యాలను పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.